Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చర్మ వ్యాధులలో ఒకటైనటువంటి సొరియాసిస్ గురించి తెలుసుకుందాం. సొరియాసిస్ అనేది బ్లడ్లో ఉన్నటువంటి మలినాలు అనేవి అధికంగా అవ్వడం వల్ల శరీరం మీద కలిగేటటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్. ఇది శరీరంలో ఒక చోట స్టార్ట్ అయ్యి శరీరం అంతటా కూడా పెరుగుతూ వస్తుంటుంది. బ్లడ్ అనేది ఇంప్యూరిటీ అనేది పెరుగుతుంది. ఈ ఇంప్యూరిటీ అని పెరగడం వల్ల, ఈ బ్లడ్లో ఎక్కువగా మలినాలు చేరడం వల్ల ఈ సొరియాసిస్ ఇది ఎలా జరుగుతుంది అంటే విరుద్ధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, అంటే పాలు, నూనె, లేదంటే పాలలో ఉప్పు వేసుకోవడం, పాల సంబంధించిన పదార్థాలు ఉప్పు వేసుకోవడము, ఇలా విరుద్ధ ఒకవేళ ఫిష్ తిన్నప్పుడు కొంతమంది పెరుగుతో తినడము, ఇలాంటి విరుద్ధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్, ఈ ఫంగస్ ఇన్ఫెక్షన్ అనేది రావడం జరుగుతుంది. అయితే సొరియాసిస్ అనేది వెంటనే గమనించినట్లయితే ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా త్వరగా తగ్గిపోతుంది. ఒకవేళ సమస్య హెవీగా ఉండి చేతులకు, కాళ్లకు, ఒంటి నిండా, పొట్ట చుట్టూ, వీపులో, తలలో కూడా వస్తుంది కొంతమందికి. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా దీనికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మీకు రాగానే ముందుగా మీరు చేయవలసిందల్లా ఏంటంటే దాన్ని ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు గోరువెచ్చటి నీటితో వాటిని శుభ్రపరచుకుంటూ ఉండాలి. ఒకవేళ వీలైతే పసుపు నూనె కలిపి రాసుకోవడం, లేదా వాము నీళ్లను నానబెట్టి నీళ్ళతో శుభ్రం పరచుకోవడము, ఇలాంటివి తరచుగా చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా రోజుకు రెండు సార్లు స్నానం చేస్తూ ఉండాలి. కొన్ని యాంటీబయాటిక్స్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, ఆ యాంటీబయాటిక్స్ ఉపయోగించాలి. దాంతోపాటు బ్లడ్ యొక్క ప్యూరిటీని పెంచేటటువంటి ఆకుకూరలని ఎక్కువగా తీసుకోవాలి. వేడి సంబంధించిన కూరలు అంటే వేడి తత్వాన్ని కలిగించే కూరగాయలు కానివ్వండి, ముఖ్యంగా నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో మీకు రాగానే ఇవన్నీ మానివేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా నూనెకు సంబంధించిన ఆయిల్స్ కంటెంట్ ఎక్కువగా ఉండే డీప్ ఫ్రిజ్ అంటే డీప్ ఫ్రైడ్, అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్స్, ఇవన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్లనే ఈ రక్తం అనేది ఎక్కువగా కలుషితం అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఆకుకూరలని, కూరగాయలని, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దీంతో పాటు ఒకవేళ మీకు సమస్య హెవీగా ఉన్నట్లయితే కొద్దిపాటి చికిత్స అనేది అవసరం ఉంటుంది. అది మీ శరీరంకి ఎంత పర్సెంట్ అది ఇంప్రూవ్ వచ్చింది అంటే పెరిగింది అన్న దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో తులసి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తులసిని మెత్తగా దంచి ఆ తులసి యొక్క రసాన్ని కానివ్వండి, ముద్దని కానివ్వండి, ఒళ్ళు మొత్తం అంటే ఎక్కడైతే సొరియాసిస్ ఉందో ఆ ప్రాంతం మొత్తం కనుక అప్లై చేస్తూ గంట నుంచి రెండు గంటలు వేడి అంటే ఎండలో కనుక ఉన్నట్లయితే, ఒక సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఎండలో ఉన్నట్లయితే కనుక ఈ సొరియాసిస్ క్రమంగా తగ్గే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటు వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. అది కూడా గోరువెచ్చటి నీరు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఓకేనా? ఇకపోతే ఎప్పుడు కూడా అధిక ఎండలో కానివ్వండి, అధిక చెమట కానివ్వండి పట్టకుండా చూసుకుంటూ ఉండాలి. సాధ్యమైనంత వరకు ఉతికి ఐరన్ చేసినటువంటి బట్టల్ని మాత్రమే ఉపయోగించుకోవాలి. ఈ విషయం చాలా ఇంపార్టెంట్. చాలా మంది సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇలాంటి వాటికి. అండ్ సపరేట్ గా పడుకోవడం అనేది చాలా అవసరం. వీరు కలిసి పడుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో సపరేట్ బెడ్ గా పడుకోవాల్సి ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ అది ఇది కంప్లీట్ అయ్యే వరకు, సోరియాసిస్ పూర్తిగా తగ్గే వరకు కూడా ఇలాంటి జాగ్రత్తలు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ముఖ్యంగా ఆహారం విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ఒకవేళ మీకు సమస్య హెవీగా ఉంది, ట్రీట్మెంట్ అవసరము అనుకుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యల్ని మనము ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇంట్లోనే చిట్కాల ద్వారా క్యూర్ చేసుకోలేము. ఎందుకంటే మీకు మోతాదు హండ్రెడ్ పర్సెంట్ ఉందనుకోండి, మీరు దానికి ట్వంటీ పర్సెంట్ మాత్రమే ట్రీట్మెంట్ ఇచ్చుకోగలిగితే అది త్వరగా క్యూర్ కాదు, అంతేకాకుండా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, దాని లక్షణం అది. సో కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ముందుగా సరే నాకు మా దగ్గర కాకపోయినా ఏ డాక్టర్ దగ్గరికైనా ముందుగా వెళ్ళి సంప్రదించుకొని దాని యొక్క తీవ్రత గురించి మీరు చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. తీవ్రత హెవీగా ఉన్నప్పుడు హెవీగానే మెడిసిన్స్ వాడుకోవాలి. దానివల్లనే దానికి తగ్గట్టు డోస్ ఇవ్వడం వల్లనే ఆ శరీరంలో ఉన్నటువంటి మలినాలు అనేవి కానివ్వండి, వ్యర్థాలు, బ్లడ్ ప్యూరిటీ అనేది జరగడం జరుగుతుంది. దాని ద్వారానే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో దీనిలో ఆయుర్వేదంలో చాలా చక్కగా ఉపయోగపడే వాటిలలో కొన్ని రకాలైనటువంటి హరిద్ర కారణ కానివ్వండి, లేదంటే నేలవేము చూర్ణం కానివ్వండి, ఇలాంటివి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తూ ఉంటాయి. రసమాణిక్య రసం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీటి మీద viral infections, blood mean skin diseases మీద కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ మామూలుగా హరిమలం కానివ్వండి, సొరాకాట్ కానివ్వండి, పీసొరా కానివ్వండి, ఇలాంటి కొన్ని యాంటీమెంట్స్ కూడా ఉంటాయి. సో వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. సో ఒకవేళ సమస్య హెవీగా ఉంటే ఆ డోసేజ్ గురించి మీకు సరిగ్గా తెలియకపోతే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి గైడెన్స్ కానివ్వండి, వీటికి సంబంధించిన బస్వాలతో తయారు చేసినటువంటి చూర్ణాలు కానివ్వండి, అవన్నీ మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలంటే మీకు పంపిస్తాము. దీనికి వచ్చేసి ఒక చూర్ణం ఇస్తాము. ఉదయం రాత్రి గోరువెచ్చటి నీళ్ళలో ఉదయం కూడా పరికల్పన, రాత్రి అన్నం తిన్న గంట తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. మాత్రలు రావాలి, ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, రాత్రి రెండు. యాంటీమెంట్లు కూడా ఉంటాయి. ఉదయం ఒక యాంటీమెంట్, రాత్రి ఒక యాంటీమెంట్. వాటిని రెగ్యులర్ గా చేసుకుంటూ మీకు చెప్పిన ఫుడ్ ఫాలో అవుతూ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మీ తీవ్రతను బట్టి సుమారుగా నాలుగు నుంచి ఆరు నెలలు, ఒకవేళ హెవీగా ఉంటే వన్ ఇయర్ లోపు ఈ సోరియాసిస్ అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో దీనికి కావాల్సిన మరింత సమాచారం కోసం నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address వచ్చి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు చాలా దూరంలో ఉండి రాలేము అని అనుకుంటే కనుక ఆ పరిస్థితి ఎలా ఉందనేది ఫొటోస్ నాకు కొన్ని వాట్సాప్ ద్వారా పంపించి నాకు ఫోన్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్, షేర్ నాకు మరింత మోటివేషన్ ఇస్తుంది. మరెన్నో డిసీజెస్కి వాటికి సంబంధించిన చిట్కాల గురించి మీ ముందు తీసుకురావడానికి నాకు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. Thank you.